Hello friends, welcome to our channel Maata Muchata. Cine ఇండస్ట్రీలో నటుడుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకొని నటుడుగా, రాజకీయ నాయకుడిగా తన పేరు ప్రఖ్యాతలను ముందుకు తీసుకెళ్లాడు నటుడు విజయకాంత్. పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆయన మరణించిన విషయం తెలిసిందే. ఇక ఆయన మరణంతో తమిళనాడు చిత్ర పరిశ్రమలో ఎంతో విషాదం నెలకొంది. విజయకాంత్ గారిది సహజ మరణం కాదని ఆయనని హత్య చేశారంటూ ప్రముఖ డైరెక్టర్ అల్ఫోన్స్ పుత్రి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. ఇక ఈ విషయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రస్తుత తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకు నటుడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ని ట్యాగ్ చేస్తూ, ఉదయనిధి అన్న, విజయకాంత్ గారిది సహజ మరణం కాదు, ఆయనని ఎవరో హత్య చేశారు, ఆ హంతకులు ఎవరో కనిపెట్టండి అంటూ కమెంట్స్ చేశారు. గతంలో కూడా కరుణానిధి, జయలలిత గారిని కూడా ఎవరో హత్య చేశారని నేను మీకు చెప్పాను. ఇక ఈ రోజు కూడా విజయకాంత్ గారిని ఎవరో హత్య చేశారని చెప్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ హంతకులను కనిపెట్టకపోతే ఇండియన్ 2 సెట్స్లో కమల్ హాసన్ గారిని అలాగే మిమ్మల్ని కూడా హత్య చేస్తారు అంటూ ఈ డైరెక్టర్ ఇప్పుడు సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ విధంగా విజయకాంత్ మరణం గురించి డైరెక్టర్ పుత్రేన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. డైరెక్టర్ పుత్రేన్ వ్యాఖ్యలపై కోలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున చర్చలు మొదలయ్యాయి. మరి ఈయన వ్యాఖ్యలపై తమిళనాడు ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందన్నది తెలియాల్సి ఉంది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.